మాటల్లో స్పష్టత, సమగ్ర విషయ పరిజ్ఞానం, ఎదుటివారికి అర్థమయ్యే రీతిలో వ్యక్తీకరణ అతి కీలకమైన అంశాలు. కమ్యూనికేషన్ స్కిల్స్ వ్యక్తిత్వ వికాసానికి సోపానాలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీ విజయానంద్ దెందులూరి గారి కథ వారధి. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కథాకళ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగుకి ప్రత్యేకంగా రూపొందించిన కథ.
రచయిత శ్రీ విజయానంద్ దెందులూరి వృత్తిరీత్యా విశ్రాంత సింగరేణి ఉద్యోగి. వారి ప్రవృత్తి కథలు, నాటికలు రాయడం, చిత్రలేఖనం. తన గురించి వారు ఇలా అంటారు: రెండు వేల ఇరవైవ సంవత్సరంలో వచ్చిన కరోనా సమయంలో వ్యాపకం కోసం ఎప్పుడో వదిలేసిన నా రచనా వ్యాసంగాన్ని మళ్లీ ప్రారంభించి ఇప్పటి వరకు వందకు పైగా కథలు, కొన్ని నాటికలు రాయడం జరిగింది. ఫేస్బుక్లో కొన్ని సాహితీ గ్రూపులలో నిర్వహించిన కథల పోటీలో నా కథలు కొన్ని బహుమతిని పొందాయి. కొన్ని కథలకు ఉత్తమ రచనలుగా గుర్తింపు లభించింది. ఈనాడు అంతర్జాలంలో ప్రసిద్ధికెక్కుతున్న కొన్ని దినపత్రికలు, మాసపత్రికలలో కూడా నా కథలు ప్రచురింపబడ్డాయి. బహుమతులు కూడా పొందాయి. మిత్రులు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు తమ vinipinchekathalu అనే యూట్యూబ్ ఛానల్లో నా కథలను చాలా వినిపించారు. గత సంవత్సరం ఒక ఇరవై ఐదు కథలతో ఆనందు కథలు పేరుతో నా కథా సంపుటి పుస్తకాన్ని ప్రముఖ సాహితీవేత్త శ్రీ ఓలేటి పార్వతీశం గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. సినీ నటులు శ్రీ సుబ్బరాయ శర్మ గారు, విశ్రాంత director general of police Shri Jayachandra I P S గారు అతిథులుగా విచ్చేశారు.
మనసు మనసుకు మమతల వంతెన, మనసు మనసుకు మమతల వంతెన వేశావంటే మనిషవుతావు.
ఆ పాఠశాలలో పదవ తరగతి క్లాస్ రూంలో ఇంకా టీచరు రాని కారణంగా విద్యార్థిని విద్యార్థులు కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుతూ అల్లరి చేస్తున్నారు. ప్యూను స్కూలు బెల్ రింగ్ చేశాడు. స్టూడెంట్స్ అంతా అలర్ట్ అయి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నారు నిశ్శబ్దంగా. స్కూల్ హెడ్ మాస్టరు ఆయనతో ఇంకొక వ్యక్తి క్లాసులోకి వచ్చారు. వారిని చూసి అందరూ లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేశారు. Good morning my dear students. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. వారే వీరు మిస్టర్ చైతన్య. వీరు హైదరాబాద్ నుంచి వచ్చారు. మీతో కాసేపు మాట్లాడతారు, వినండి అని చెప్పి హెడ్ మాస్టర్ వెళ్ళిపోయారు. హలో ఫ్రెండ్స్, నా పేరు చైతన్య. నేను సిటీలో మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి క్లాస్ తీసుకుంటూ ఉంటాను. మీ హెడ్ మాస్టర్ గారు నా గురించి తెలుసుకుని మీకోసం నన్ను ఇక్కడికి పిలిపించారు.
నేను టీచర్ని కాదు, మోటివేషనల్ స్పీకర్ని మాత్రమే. అంటే మీరు మీ పుస్తకాల్లో ఉన్న సబ్జెక్ట్స్ని మీ టీచర్స్ ద్వారా నేర్చుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏ క్లాసులోనూ సిలబస్లోనూ ఉండదు. కానీ అందరికీ, ముఖ్యంగా మీలాంటి విద్యార్థులకు ఇది చాలా అవసరం. నా ప్రసంగాలు విని చాలామంది చైతన్యవంతులయ్యారు. నా స్పీచెస్ ద్వారా యువతను ప్రభావితం చేస్తూ చైతన్యవంతులను చేయటమే నా లక్ష్యం. ఇక అసలు విషయానికొద్దాం. ఎప్పుడైనా మనం వెళ్లేదారిలో ఒక నది అడ్డు వస్తే అవతల ఒడ్డుకు ఎలా పెడతాం? మీలో ఎవరైనా చెప్పండి అడిగాడు చైతన్య. ఏముంది సార్, పడవలో నదిని దాటటమే అన్నాడు ఒక అబ్బాయి. అక్కడ పడవ కానీ మరే ఇతర సాధనం కానీ లేదు. ఇప్పుడెలా? ఈత కొట్టుకుంటూ వెళ్ళొచ్చు కదా సార్, ఇంకొకతని జవాబు. అక్కడ నదీ ప్రవాహం వడి ఎక్కువగా ఉంది, ఎవరైనా దిగితే కొట్టుకుపోతారు. ఇప్పుడు అక్కడ ఒక వంతెన కడితే సులభంగా వెళ్ళవచ్చు కదా అన్నాడు ఒక అబ్బాయి మధ్యలోంచి లేచి. గుడ్, మంచి సమాధానం. నీ పేరేమిటి అడిగాడు Chaitanya. Arjun sir. Very nice name Arjun. నువ్వు సరైన సమాధానం చెప్పావు. ఎందుకంటే నదిని పడవలో దాటాలన్నా ఈత కొడుతూ దాటాలన్నా అది చాలా రిస్క్, సురక్షితం కాదు. ఆవల ఒడ్డుకు చేరుతారన్న నమ్మకం లేదు, వృధా ప్రయాస. అదే వంతెన వేస్తే ఖచ్చితంగా సురక్షితంగా అవతల ఒడ్డుకు చేరుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేనొక ఒడ్డు, మీరొక ఒడ్డు అనుకోండి. నేను చెప్పేవి, మాట్లాడే మాటలు మీకు చేరాలంటే మనిద్దరి మధ్యన ఒక వంతెన కావాలి, అవునా అని అడిగాడు. అదేంటి సార్, మీకు మాకు మధ్యన వంతెనేందుకు? మీరు చెప్పేది మేము వింటున్నాం కదా అన్నాడు ఒక స్టూడెంట్ లేచి. అవును కదా, వంతెన అంటే ఇనుము సిమెంటుతో కట్టే వంతెన కాదు. ఇద్దరు మాట్లాడుకోవడానికి వారి మధ్యన ఒక మాధ్యమం అంటే మీడియా ఉండాలి. దానినే ఇక్కడ మనం బ్రిడ్జి లేదా వారధి అంటున్నాం. అసలు మాట్లాడుకోవటం ఎందుకు? ఒకరి అభిప్రాయాలు కానీ సలహాలు కానీ వేరొకరితో పంచుకుందుకు, అంతే కదా. ఉదాహరణకి మీకు ఇంట్లో ఉన్నప్పుడు ఆకలేస్తే ఏం చేస్తారు? అమ్మ ఆకలేస్తోంది అన్నం పెట్టవా అని అడుగుతారు. అప్పుడే కదా మీ అమ్మగారికి మీకు ఆకలేసిన విషయం తెలుస్తుంది, అవునా? ఆ విధంగా మనం మాట్లాడేదాన్ని బట్టి అవతల వాళ్ళు రియాక్ట్ అవుతారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ముందు మనం ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎవరైనా ఏదైనా అడిగితే ఎలా సమాధానం చెప్పాలి అనే విషయాలు తెలుసుకోవాలి. దీనినే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. ఉదాహరణకి మనం తెలుగు రాని వారితో తెలుగులో మాట్లాడితే ఏమవుతుంది? అవతల అతనికి అర్థం కాదు. అంచేత అతనికి ఏ భాషలో మాట్లాడితే అర్థమవుతుందో తెలుసుకుని ఆ భాషలో మాట్లాడాలి. అప్పుడు ఇద్దరి మధ్య సమన్వయం కుదిరి ఇద్దరూ చక్కగా మాట్లాడుకోవచ్చు.
అంటే వారి మధ్య మంచి వంతెన లాంటి మాధ్యమం ఏర్పడిందని అర్థం. అలాగే ఐదో తరగతి చదివే విద్యార్థికి ఒక పోస్ట్ గ్రాడ్యుయేటు లేదా పిహెచ్డీ చేసిన ప్రొఫెసర్ని పాఠం చెప్పమంటే ఎలా ఉంటుంది? ఆయన స్థాయిలో చెప్తే ఆ కుర్రాడికి ఏమైనా అర్థమవుతుందా? అంచేత ఆ పిల్లవాడి స్థాయికి దిగి ఎలా చెప్తే వాడికి అర్థమవుతుందో అలా చెప్పాలి. చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు ఇదే. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని కోప్పడి ఏవేవో నీతులు చెప్తారు. కానీ అవి వాళ్ళకి ఎంతవరకు అర్థమయ్యాయో గమనించరు. అవన్నీ వ్యర్థమే కదా. అంటే దాని అర్థం తల్లిదండ్రులు పిల్లల మధ్య సరైన వారధి అనే మాధ్యమం లోపించిందని అర్థం. ఇంకో ఉదాహరణ, కొంతమంది గంటల కొద్దీ ప్రసంగాలు ఇస్తారు. అయితే వాళ్ళేం చెబుతున్నారో వాళ్ళకే అర్థం కాదు, ఇంకా వినే వాళ్ళకేం అర్థమవుతుంది? దాన్నే ఊకదంపుడు, హస్కు అంటారు. అంటే వాళ్ళు చెప్పే దాంట్లో ఎలాంటి విషయం కానీ సందేశం కానీ ఉండవు. అంటే ఆ చెప్పేవారికి వినేవారికి మధ్యన సరైన వంతెన లేదని అర్థం. ఇలాంటి చిన్న చిన్న లోపాలను సవరించుకుని అవతల వారికి అర్థమయ్యే రీతిలో మాట్లాడటం నిజంగా ఒక కళ. ముఖ్యంగా ప్రసంగాలు ప్రవచనాలు చెప్పేవాళ్ళు దీన్ని తెలుసుకోవాలి. అప్పుడే వారు చెప్పేది అందరికీ చేరుతుంది. అంతా బాగానే ఉంది సార్, కానీ మూగా చెవిటి వారితో ఎలా మాట్లాడాలి? వారికి వినిపించదు కదా. అలాగే తిరిగి వారు ఎలా సమాధానం చెప్తారు? అడిగాడు అర్జున్. మంచి ప్రశ్న వేశావు అర్జున్. అవును, వారికి మన మాటలు వినపడవు. వాళ్ళు కూడా తిరిగి మాట్లాడలేరు. కానీ వారి కోసం ప్రత్యేకంగా ఒక సైన్ లాంగ్వేజ్ని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. అంటే సంజ్ఞ భాష అన్నమాట. అంటే మనం చేతులు కళ్ళతో కొన్ని నిర్దిష్టమైన హావభావాలను ప్రదర్శిస్తూ చేసే సంజ్ఞల ద్వారా వారికి మనం చెప్పేది అర్థమవుతుంది. అలాగే వారు కూడా దానికి స్పందించి తిరిగి అదే రీతిలో సమాధానం ఇస్తారు. ఇది కూడా వారి మధ్యన ఒక రకమైన వంతెన వంటిదే. తరువాత మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు వారి ప్రోడక్ట్స్ని అమ్మడం కోసం చాలా చమత్కారంగా మాట్లాడి అందరినీ ఆకర్షిస్తారు. ఎవరైనా కస్టమరు దాని వివరాలు అడిగితే ఆ ప్రోడక్ట్ గురించి అన్నీ చెప్పగలిగే జ్ఞానం, అవగాహన ఉండాలి అతనికి. ఇక్కడ సాంకేతిక పరంగా ఆలోచిస్తే అతడు ముందు కస్టమర్ అడిగిన ప్రశ్నలు వినాలి. వినడం అంటే కేవలం చెవులతో వినడం కాదు, లిజన్ అన్నమాట. అంటే విన్నదాన్ని సరిగ్గా అర్థం చేసుకోవటం. హియర్కి లిజన్కి ఉన్న తేడా అదే. ప్లీజ్ లిజన్ టు మీ అంటారు, హియర్ మీ అనరు. అలా కస్టమర్ అడిగిన సందేహాలను అర్థం చేసుకుని దానికి సరైన సమాధానం చెప్పాలి. అతను సమాధానం చెప్పడానికి అతని బ్రెయిన్లో నాలుగు రకాల ప్రక్రియ జరుగుతుంది. మొదటిది కస్టమర్ అడిగిన ప్రశ్నను సరిగ్గా అర్థం చేసుకోవటం. రెండవది ఆ ప్రోడక్ట్ గురించి టెక్నికల్ డేటాని అతని మైండ్లో ఉన్న డేటాబేస్ నుంచి కలెక్ట్ చేసుకోవటం. మూడోది అలా కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసి ఒక ఆర్డర్లో పెట్టుకోవటం. చివరగా నాలుగోది దానిని కస్టమర్కి అర్థమయ్యే విధంగా అతని భాషలో చెప్పటం, అంటే కమ్యూనికేట్ చేయడం.
ఈ ప్రాసెస్ అంతా క్షణాల్లో జరుగుతుంది అన్నాడు. అంటే మనం మాట్లాడాలంటే మైండ్లో ఇంత ప్రాసెస్ జరుగుతుందా సార్ అని అడిగాడు అర్జున్ ఆశ్చర్యంగా. ఎస్, ఉదాహరణకి మీ టీచర్ చెప్పిన పాఠంలో ఏదైనా ప్రశ్న వేస్తే నువ్వెలా సమాధానం చెప్తావు అడిగాడు. టీచరు క్లాసులో పాఠం చెప్పాక ఇంటి దగ్గర మళ్ళీ పాఠం చదువుతాను, అప్పుడు గుర్తుంటుంది. అందులో ఏదైనా ప్రశ్న వేస్తే ఒకసారి ఆలోచించుకుని అదంతా గుర్తు తెచ్చుకుని సమాధానం చెప్తాను, అంతే సార్ అన్నాడు అర్జున్. చూసావా, అంటే టీచర్ అడిగిన ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పడానికి నీకు తెలియకుండానే ఈ నాలుగు ప్రక్రియలు నీ మైండ్లో జరిగాయన్నమాట. అప్పుడే నీకు టీచర్కి మధ్యన సరైన వారధి ఏర్పడినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. అంచేత నే చెప్పిన విషయాలని మీరు అవగాహన చేసుకుని మాట్లాడటం ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. Wish you all the best అంటూ తన ప్రసంగం ముగించాడు చైతన్య. అర్జున్కి చైతన్య చెప్పిన విషయాలు బాగా నచ్చాయి. మనం రోజూ మామూలుగా మాట్లాడుకునే దాంట్లో ఎంత విషయం దాగి ఉందా అని ఆశ్చర్యపోయాడు. అప్పటినుంచి అతను ఎవరితో మాట్లాడినా, ఎవరైనా ఏదైనా అడిగినా దీన్ని దృష్టిలో పెట్టుకుని చాకచక్యంగా మాట్లాడుతూ అలాగే సరైన సమాధానాలు చెబుతూ ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా తనలోని కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకున్నాడు అర్జున్. ఆరు సంవత్సరాల తరువాత అర్జున్ డిగ్రీ, ఎంబీఏ పూర్తి చేసి ఒక ప్రముఖ కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్ పోస్టుకి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. గుడ్, మీ క్వాలిఫికేషన్స్, ఇంటర్వ్యూలో మీరు కాన్ఫిడెంట్గా ఇచ్చిన మీ సమాధానాలు చాలా రెలవెంట్గా, ఇంప్రెసివ్గా ఉన్నాయి. Well done Mister Arjun, congratulations, you are selected for the job. ఇంటర్వ్యూలో మీ సమాధానాలు, ప్రజెంట్ చేసిన విధానం మాకు బాగా నచ్చాయి. We appreciate your communication skills, keep it up. మీరు చేయబోయే ఉద్యోగంలో కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా అవసరం. అప్పుడే మన ప్రోడక్ట్ పబ్లిక్లోకి బాగా పెడుతుంది. రేపే మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు అంటూ అర్జున్ని సెలెక్ట్ చేస్తూ బోర్డు మెంబర్స్ అతన్ని అభినందించారు. మనుషుల మధ్యన వారధి లాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి చెప్పిన చైతన్యకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు అర్జున్.
మనసు మనసుకు మమతల వంతెన, మనసు మనసుకు మమతల వంతెన వేశావంటే మనిషవుతావు.
ఇంతవరకు మీరు శ్రీ విజయానంద్ దెందులూరి గారి కథ వారధి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కథాకళ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగుకి ప్రత్యేకంగా రూపొందించిన కథ.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.